సాహసానికి మరో పేరు సీఎం జగన్. టార్గెట్ 175. ప్రతి సీటు గెలవాల్సిందే. పొత్తులతో వస్తున్న ప్రతిపక్షాలను చిత్తు చేయాల్సిందే. ఇది జగన్ లక్ష్యం. ఇందులో భాగంగానే శాసనసభ్యులను తప్పించడమో లేక వారి స్థానచలనం చేయడమో జరిగింది. తన ఎమ్మెల్యేలు, పార్టీ నేతలపైన జగన్కు ఉన్న నమ్మకం, పట్టు నిరూపణకు ఇది ఒక ఉదాహరణ. జగన్ ఏ నిర్ణయమైనా సాహసోపేతంగానే ఉంటుంది. జగన్ లెక్కలు ఓ పట్టాన ఎవ్వరికీ అర్థం కావు. సగం అర్థమైన చంద్రబాబుకు, అస్సలు అర్థం కాని పవన్కు ఈ నిర్ణయాలతో షేకింగ్ మొదలైంది. జగన్ తీసుకునే ఏ నిర్ణయమైనా అంతిమంగా పార్టీ అధికారంలోకి రావటం, పార్టీని నమ్ముకున్న ప్రతి ఒక్కరికి గుర్తింపు దక్కడం, పార్టీని ఆశగా మలుచుకున్న కోట్లాది మంది ప్రజలకు ధైర్యం ఇవ్వడం. ముఖ్యమంత్రి జగన్ 4 నెలల క్రితమే పార్టీ ఎమ్మెల్యేల సమావేశంలోనే సీట్ల కేటాయింపు, కొందరి మార్పుపై ప్రకటన చేశారు. తెలంగాణలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ సిట్టింగ్ ఎమ్మెల్యేలందరికీ టికెట్లు ఇచ్చి దెబ్బతిన్నారన్న అభిప్రాయం ఉంది. ఆ కారణంగానే సీఎం జగన్ ఇప్పుడు చర్యలు తీసుకుంటున్నారన్న ప్రచారంలో వాస్తవం లేదు. నిజానికి ముఖ్యమంత్రి జగన్ ఎప్పుడో కొందరు ఎమ్మెల్యేలకు టిక్కెట్లు ఇవ్వలేమని చెబుతూనే వచ్చారు. ఆ కారణంగానే నలుగురు ఎమ్మెల్యేలు పార్టీని వీడినా ఆయన సిద్ధపడ్డారు. వచ్చే ఎన్నికలు ఎమ్మెల్యే అభ్యర్థులపై కన్నా ముఖ్యమంత్రి జగన్ పై ఉన్న విశ్వాసాన్ని కనబరిచే ఎన్నికలుగా ఉండే అవకాశం అధికంగా ఉంది. అలా అని ఎమ్మెల్యే అభ్యర్థులకు ప్రాధాన్యత లేదని కాదు. విధానపరమైన నిర్ణయాలు తీసుకునేది ముఖ్యమంత్రి కనుక ఆయనే కీలకం అవుతారు. ఎమ్మెల్యేల మార్పు వైఎస్ఆర్సీపీ గెలుపునకు మరో సంకేతమని ఆ పార్టీ వర్గాలు చెబుతున్నాయి. సీఎం జగన్ ఒక్కసారి నిర్ణయం చేశాక సాధారణంగా వెనక్కి తగ్గటం అంటూ జరగదు. మరో 3 నెలల సమయం ఉన్నప్పటికీ ముఖ్యమంత్రి జగన్ ఈ విషయంలో టీడీపీ కన్నా వేగంగా పార్టీ అభ్యర్థుల విషయంలో స్పందిస్తున్నారు. మంత్రులు, ఎమ్మెల్యేల సీట్ల మార్పు, ఎక్కడైనా పోటీ చేయించే దమ్ము సీఎం వైఎస్ జగన్కు ఉంది.